ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నా పేరు Samudrala Vasavi. Samudrala Vasavi ఛానల్కి స్వాగతం. నా ఛానల్లో మొట్టమొదటిసారిగా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సుఖ సంపదలను ఆయురారోగ్యములను ప్రసాదించే ఒక అద్భుతమైన వ్రతం అండి అది. శివ పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ మంత్రంతో వీడియోని స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పటికే మీ అందరికీ అదేంటో అర్థమయ్యే ఉంటుంది కదా. అదే బోళాశంకరుడైన పరమేశ్వరుని ప్రసన్నం చేసుకునే అద్భుతమైన వ్రత విధానం, అదే శివదేవుని కథ. ఈ వ్రతం గురించి మీ అందరికీ వివరించి అందరి సమస్యలను తొలగించుకునేటట్లు చేయాలన్నదే నా ఉద్దేశం. నేను మా నానమ్మ గారి నుండి ఈ వ్రతాన్ని తెలుసుకున్నానండి. నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ వ్రతాన్ని ప్రతి సోమవారం ఆచరిస్తున్నాను. ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో నేను, నా కుటుంబ సభ్యులు ఎంతో సంతోషంగా ఉన్నాము. అందువల్లనే సబ్స్క్రైబర్స్ అనే ఇందరి బంధువులను పొంది మీకు కూడా ఆయురారోగ్యాలను, సుఖ సంపదలను పొందేటట్లు చేయాలన్నదే నా ఈ చిన్న ప్రయత్నం. ఈ శివదేవుని కథ వ్రత విధానం గురించి వివరిస్తాను వినండి. ఈ వ్రతాన్ని పూర్వం వేదవ్యాస మహర్షిచే రచించబడిన శివ మహాపురాణ అంతర్గతంగా ఆయన శిష్యుడై మునికుల ప్రముఖులైన సూత మహర్షి, శౌనకాది మహర్షులకు ఈ శివదేవుని కథను వ్రత విధానంలో వివరించారు. ఈ వ్రతాన్ని మూడు సోమవారాలు ఎవరైనా స్త్రీ పురుష భేదం లేకుండా, వయస్సుతో సంబంధం లేకుండా ఎవరైనా ఎప్పుడైనా ఎంతో తేలికగా ఆచరించగలిగే అద్భుతమైన వ్రతం ఇది. ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు కనీసం మూడు సోమవారాలు భక్తి శ్రద్ధలతో వ్రత కథ చదివినా విన్నా అదే ఫలితం తప్పక లభిస్తుంది. ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఒకటేమిటి, సమస్త మానవాళికి సమస్యలను తీర్చే అద్భుతమైన వ్రతం ఇది. సాధారణంగా మనం ఎవరైనా ఒక సమస్య వచ్చినప్పుడు మొట్టమొదటగా తండ్రికే చెప్పుకుంటాం కదా. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అనగా మనందరికీ తండ్రి అయిన ఆ పరమేశ్వరునికి మన కష్టాన్ని చెప్పి మన కష్టాన్ని తీర్చుకున్నటకు మనం చేసే ఒక చిన్న ఉపచారమే ఈ శివదేవుని కథ. ఈ వ్రతానికి ఎటువంటి ఆడంబరాలు కానీ అట్టహాసాలు కానీ అవసరం లేదండి. భక్తితో పరమేశ్వరునికి ఒక చెంబుడు నీరు, చిన్న బిల్వదళాన్ని సమర్పించినా చాలు, పొంగిపోయే బోళాశంకరుడు నా తండ్రి. మొదటగా సోమవారం నాడు మీరు పూజ ప్రారంభించదలిచినట్లయితే పూజకు కావలసిన సామగ్రిని అంతటినీ ముందే సమకూర్చుకోవాలి. అంటే అవి కొబ్బరికాయ, పూలు, పండ్లు, తమలపాకులు, మారేడు దళాలు, ఆవు పాలు, ఆవు నెయ్యి ఇలాంటివన్నమాట. వీటన్నింటినీ సేకరించుకుని పూజకన్నింటినీ సిద్ధం చేసుకోవాలి. ముందుగా ఇంటిని శుచి శుభ్రంగా అలంకరించుకొని ఆ తరువాత మీ పూజా మందిరంలో కానీ తూర్పు దిక్కున కానీ ఒక పీటను ఏర్పాటు చేసుకొని ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దానిపై ఒక నూతన వస్త్రాన్ని పరిచి పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను కానీ లేదా పార్వతీ పరమేశ్వరుల ఫోటోను కానీ పెట్టుకొని, ఒకవేళ మీ ఇంట్లో కనుక శివలింగం ఉన్నట్లయితే స్వామిని మారేడు దళములతో అభిషేకం చేసి పూజించవచ్చు. ఒక కలసపాత్రను తీసుకొని కలశాన్ని గంధ పుష్పాక్షింతలతో అలంకరించి సిద్ధం చేసుకోవాలి. అన్నట్లు కలశానికి వెండి బంగారమే ఉపయోగించాలని ఎటువంటి నిబంధన లేదండి. ఎవరికి తోచినట్లు వాళ్ళు, ఎవరికి లభ్యమైన దాన్ని వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఆ తరువాత దీపారాధన కోసం రెండు దీపపు కుందులను కానీ రెండు ప్రమిదలను కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయాలి. ఆ తరువాత సంకల్పము ఆచమానం నిర్వహించిన తరువాత పసుపుతో గణపతిని చేసి పూజించి నిర్విఘ్నంగా మీరు అనుకున్నన్ని సోమవారాలు ఎటువంటి విఘ్నం లేకుండా పూజ జరిపించమని ఆ గణనాథునికి విన్నవించుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అంటూ ఆ గణనాథుని స్తోత్రం చేయాలి. అటు పిమ్మట కలశమును గంధముతో కుంకుమలతో అలంకరించి కలస్యముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృత కుక్షితౌ సాగరః సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రిత అంటూ కలశానికి నమస్కరించాలి. అటు పిమ్మట ఆ పరమేశ్వరుని ప్రార్థనా శ్లోకంతో కీర్తించాలి. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటా ప్రళయహుతావహం పాశాంకుశం వామభాగే నానాలంకారయుక్త స్ఫటికమణినిభం పార్వతీశం నమామి అంటూ ఆ సదాశివుని ప్రార్థించాలి. ఆ తరువాత శివాష్టోత్తర శతనామావళితో స్వామిని అర్చించాలి. ఆపై వీలు కుదిరిన వాళ్ళు తొమ్మిది సార్లు మహామృత్యుంజయ మంత్రంతో స్వామిని అభిషేకించాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యో మోక్షీయమామృతాత్ అనే మృత్యుంజయ మహామంత్రంతో స్వామిని అభిషేకించాలి. ఆ తరువాత ఇంటిలోని వారు, పూజని ఆచరించేవారు అక్షింతలను చేతిలోకి తీసుకుని శివదేవుని కథను శ్రద్ధగా ఆలకించాలి. ఇక శివదేవుని కథ చెబుతాను, శ్రద్ధగా ఆలకించండి అందరూ. ఓ భక్తులారా, తెలుగుదేశం ఒకానొక గ్రామసీమలో బీదవాడగు శివయ్య అనే పేరుగల బ్రాహ్మణుడు నివసించుచుండెను. ఆయన రాజేశ్వరి నామను పెండ్లి ఆడి కాపురము చేయుచుండెను. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడు ఒక కుమార్తెను కలిగెను. పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయణి. బీదవాడగుడి చేత శివయ్య భిక్షాటనము చేసి భార్యాబిడ్డలను పోషించుకొనుచుండెను. ఇలాగున కొంతకాలము గడిచిన తరువాత శివయ్య తన భార్యతో ఇట్లు చెప్పెను.
మనము ఈ దరిద్రావస్థను భరించలేకపోతున్నాము. నేను తిరుపతి పుణ్యక్షేత్రమునకు వెళ్ళి స్వామిని దర్శించి అక్కడ కష్టపడి కొంత ధనము సంపాదించి తిరిగి వస్తాను. నీవు బిడ్డల్ని జాగ్రత్తగా చూస్తూ ఉండమని చెప్పి శివయ్య ప్రయాణమై వెళ్ళుచుండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురై, ఎవరో నాయనా నీవు అని అడుగగా శివయ్య ఈ విధంగా చెప్పెను. ఓ మహానుభావ, ఆ కనిపిస్తున్న పల్లెయే నా గ్రామము. చాలా బీద కుటుంబీకుడను. భార్య ఇద్దరు పిల్లలు కలరు. సంపాదించినది చాలక దరిద్ర బాధ భరించలేక తిరుపతికి వెళ్లి ధనార్జన చేయవలనే తలంపుతో ఇల్లు విడిచి బయలుదేరినానని చెప్పగా ఆ ముసలి బ్రాహ్మణోత్తముడు నవ్వుతూ ఇట్లనియే. ఓ ఈ వెర్రినాయనా, తిరుపతికి వెళ్ళినంత మాత్రమున, ప్రభు దర్శనం చేసినంత మాత్రమున నీవు ధనము సంపాదించుకోగలవా? నీకు సకలైశ్వర్యములనిచ్చి వ్రతమొకటి చెప్పెదను, శ్రద్ధగా ఆలకించుము అని చెప్పగా అంత శివయ్య, ఓ పుణ్యపురుష, అది ఏ దేవుని కథయో ఆ చెట్టు నీడను గూర్చుని వివరింపు స్వామి అని వేడుకొనెను. అంత నా బ్రాహ్మణోత్తముడు శివదేవుని కథ చెప్పుట ప్రారంభించెను. పూర్వం వంగదేశమును పాలించుచున్న శూరసేన మహారాజునకు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలామణి పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపారమైన భక్తి కలదై పూజలు చేయుచుండగా ఈ విషయము యాజ్ఞవల్క మహాముని భార్యయగు మైత్రేయి తెలుసుకొని తానే స్వయంగా సీమంతినీదేవికి సోమవార వ్రత మహాత్మ్యమును వివరించి చెప్పుటకు శూరసేన మహారాజు పట్టణమునకు బయలుదేరి వచ్చి వ్రత విధానమును సీమంతినీదేవికి తెలియచేసి వెడలిపోయెను. ఆనాటి నుండి ఆ రాజకుమార్తె సోమవార వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించుచు సదాశివుని పూజించుచు వ్రతకథ చదువుతూ దినదిన ప్రవర్ధమానమగుచుండెను. ఇట్లుండగా అంగదేశమును ఇంద్రసేనుడనే మహారాజు పాలించుచుండెను. ఆ రాజునకు చంద్రాంగదుడనే ఒక కుమారుడు కలడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకొని పెండ్లియీడుకు వచ్చెను. చంద్రాంగదునకు వివాహము చేయని తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువునందున్న మంత్రి పురోహిత సామంతులతో యువరాజైన చంద్రాంగదునకు ఎచ్చటైనా తగిన చిన్నదాన్ని చూడమని చెప్పి వారిని దేశదేశాలకు పంపెను. వారు అనేక దేశములు తిరిగి తిరిగి కడకు వంగదేశ పరిపాలకుడగు శూరసేన మహారాజు పట్టణమునకు చేరిరి. ఆ రాజునకు సీమంతిని అనే కుమార్తె కలదని పరిచారికల వల్ల తెలుసుకుని రాజదర్శనముకై ఆస్థానమునకు వెళ్ళిరి. అంత ఆ రాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పని ఏమిటని అడిగెను. అప్పుడు వారు, మహారాజా, మాది అంగదేశము. మా ఇంద్రసేన మహారాజు గారికి చంద్రాంగదుడనే ఒక కుమారుడు కలడు. ఆయనకు తగిన కన్య గురించి తిరుగుతూ తమ పుత్రికారత్నమగు సీమంతినీదేవి గుణగణమును తెలుసుకుని ఇచ్చటికి వచ్చితిమి. ఇదిగో మా యువరాజు చిత్రపటమును చూపించారు. రాజు ఆ చిత్రపటమును ఆయన కుమార్తెకు చూపించి ఆమె సమ్మతికి సంతోషించి కళ్యాణ ముహూర్తము నిశ్చయించి మహావైభవముగా వివాహము చేసెను. వివాహమైన కొంతకాలమునకు ఒక రోజున చంద్రాంగదుడు తన వినోదపు చెలికాండ్రతో యమునా నదీ తీరమున నావపై షికారు చేస్తున్న సమయమున దురదృష్టవశముగా ఆ నావ నీటిలో మునిగిపోయినది.
చంద్రాంగదుడు తప్ప మిగిలిన వారు చనిపోయారు. చంద్రాంగదుని నాగకన్యలు పట్టుకుని తమ రాజు అయిన తక్షకుని వద్దకు తీసుకువెళ్లారు. తక్షకుడు చంద్రాంగదుని చూసి, ఇతనెవరు, ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారని అడుగగా, మాకు తెలియదు ప్రభు, నీటి ప్రవాహంలో కొట్టుకుని పోవుచుండగా మాకు చిక్కుట వలన తమ వద్దకు తీసుకువచ్చితిమి అని ఆ నాగకన్యలు పలికారు. అంతనా తక్షకుడు దివ్యదృష్టి వలన చంద్రాంగదుని వృత్తాంతము తెలుసుకుని, ఈయన సామాన్యుడు కాడు, ఇతని ధర్మపత్ని సీమంతినీదేవి శివుని ఆరాధించుచు సోమవార వ్రత ప్రభావం కల మహాపతివ్రత. అందువలనే ఈయన నీటిలో పడిపోయినను ప్రాణములు విడువక మీకు చిక్కుట వలన ఆయనకు ఏ విధమైన అపాయము కలగలేదు అని ఆ నాగకన్యలకు చెప్పెను. ఈ సంభాషణ అంతయు వినుచున్న చంద్రాంగదుడు భయపడుచు దిక్కులు చూడసాగినాడు. అంత తక్షకుడు చంద్రాంగదుని వీపు చరచి ధైర్యము కలుగచేసి తన వద్దనున్న విలువైన మణులను కూడా ఇచ్చి ఆ మణుల యొక్క ప్రభావము కూడా తెలియచేసి భూలోకానికి సాగనంపినారు. అక్కడ సీమంతినీదేవి తన భర్త జాడ తెలియనందున నావ ప్రమాదములతో చెలికాండ్రతో పాటు తన భర్త కూడా మరణించి ఉండుననుకుని పరిపరి విధాలుగా విచారిస్తూ, ఓ శివదేవా, తల్లి పార్వతి, నేను విడువక ఆచరిస్తున్న సోమవార వ్రతం యొక్క ఫలితం ఇదేనా అని దుఃఖిస్తూ కనులు మూసుకొనగా స్వప్నంలో జగజ్జన్ని కనిపించి, అమ్మాయి, నీ భర్తకు ఏమీ భయము లేదు, విచారించకు, సజీవుడై ఉన్నాడు, త్వరలోనే నీ చెంతకు వచ్చునని చెప్పి అంతర్ధానమయ్యెను. అంతలో ఆమె మేల్కొని స్వప్నంలో దేవి చెప్పిన వాక్యము వృధా కావని మనస్సును ధైర్యము చేసుకుని యథాప్రకారముగా సోమవార వ్రతము చేస్తుండగా దివ్య ప్రభావము గల మణులతో చంద్రాంగదుడు తన దేశమునకు తిరిగి వచ్చెను. ఇంద్రసేన మహారాజు కొడుకు రాకకు సంతసించి జరిగిందంతయు తెలుసుకుని తమ కుమారుడు సజీవుడుగా ఉన్నాడని మహిమగల మణులతో తిరిగి వచ్చిననియు ఆ శుభవార్తను సూరసేన మహారాజు గారికి కబురంపి శుభముహూర్తమున సీమంతినీదేవికి చంద్రాంగదునకు వైభవపేతంగా పట్టాభిషేకము చేసెను. సీమంతినీదేవి చంద్రాంగదులు తమ దేశ ప్రజలకు సోమవార వ్రత ప్రభావము గురించి, శివదేవుని మహిమల గురించి బోధిస్తూ ధర్మ మార్గముగా రాజ్యపాలన చేస్తున్నారు.
సీమంతినీదేవి తన సోమవార వ్రత మహిమలచే ఐదవతనము కాపాడుకోగలిగినదని ప్రజలంతా భావించి తాము కూడా సోమవార వ్రతము చేసి సకల సంపదలతో సుఖముగా ఉండిరని ఆ ముసలి బ్రాహ్మణుడు శివయ్యతో చెప్పి, ఓ శివయ్య!
నీవు కూడా ఆ వ్రతం చేసినడెలా నీకును సకలైశ్వర్యములు కలుగును అని చెప్పగా అంత శివయ్య అమితానందముంది, ఓ మహాపురుష, ఆ వ్రతమెట్లు జరుపవలనో చెప్పవలసిందిగా కోరెను. అందుక ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పసాగెను. సోమవారం రోజున ఉదయమే లేచి స్నానమాచరించి గృహమును శుద్ధి చేసి రంగురంగుల ముగ్గులు పెట్టి ఇంటికి ఈశాన్య భాగమున పీట మీద శివదేవుని పటముంచి ఆవు నేతితో గాని కొబ్బరి నూనెతో గాని దీపము వెలిగించి శివదేవునికి టెంకాయ కొట్టి ధూపము వేసి మారేడు దళములతో అభిషేకము చేసి మూడు రకముల పువ్వులను పెట్టి భక్తితో పూజించి కొబ్బరి ముక్కలు తరిగి పంచదార కాని లేక బెల్లము గాని కలిపి నైవేద్యమును పెట్టి శివదేవుని వ్రతకథ చదివించి ఆ ప్రసాదమును వచ్చిన వారందరికీ పంచిపెట్టి తాము కూడా కళ్ళకద్దుకొని సేవించాలి. ఇలాగున మూడు సోమవారములు భక్తి శ్రద్ధలతో పూజించినేడల
సిరి సంపదలు కలిగి మనసులోని కోర్కెలు ఫలించునని చెప్పి ఆ ముసలి బ్రాహ్మణుడు అదృశ్యుడయ్యెను. కడు నిష్ఠతో ఆ కథను వినుచున్న శివయ్య ఆ బ్రాహ్మణ్ణి గానక, ఆహా, ఈ మహానుభావుడే నా పాలిట దేవుడు, నా అవస్థను చూసి నాకీ ఉపదేశము చేసినని భావించి తిరిగి ఇంటికి వెళ్ళి జరిగిందంతయు భార్యకు తెలియపరిచెను. భార్యాభర్తలు మూడు సోమవారములు భక్తి శ్రద్ధలతో శివదేవుని పూజించి ప్రసాదమును ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి సుఖంగా ఉండగా వారికి దరిద్ర బాధలన్నీ పోయి అష్టైశ్వర్యములు కలిగినవి. కొన్నాళ్లకు ధనగర్వంచే వ్రతం చేయటం మానివేశారు. శివదేవునికి కోపం వచ్చి వీరి గర్వం అణచవలనని మళ్లీ దరిద్రులుగా చేసెను. దరిద్ర దశలో ఉన్న శివయ్య మరల యథాప్రకారంగా భిక్షాటనకు ఒక గ్రామముకు వెళ్ళి యాచించగా వారు, ఈవేళ మేము శివదేవుని పూజ సోమవార వ్రతం చేసుకుంటున్నాము, ఇప్పుడు భిక్ష వేయుటకు వీలులేదు అన్నారు. అప్పుడు శివయ్య, అయ్యో, సోమవార వ్రతం మర్చిపోయినందుకే మాకు ఈ గతి పట్టినది, చాలా అపచారం చేసినాము అనుకొనుచు ఇంటికి వెళ్ళి ఈ సంగతి భార్యకు జ్ఞాపకం చేశాడు. ఆమె భర్త మాటలు లెక్క చేయక మొండిగా మాట్లాడినది. గత్యంతరం లేక శివయ్య పిల్లలతో నదిలో స్నానం చేసి వచ్చి శివదేవుని పూజించి కథ చెప్పుకొనుచు భార్యను వినుటకు రమ్మని పిలిచెను. తాను కథ కూడా విననని చెప్పగా మరునాడే ఆమె నేత్రములు కనిపించకుండా పోయినవి. భర్తయగు శివయ్య, ఓసి పిచ్చిదానా, శివదేవుని పూజ మానినావు, కథ కూడా విననన్నావు, నేను బీదవాడనైతిని, నీవు అంధురాలవైతివి, కనుక ఇప్పుడైనా చేసిన తప్పులు క్షమించమని గట్టిగా లెంపలు వేసుకోవని మందలించాడు. భార్య అలాగున చేసి స్నానమాడి సోమవార వ్రతం ఆచరించి ప్రసాదమును కండ్లకద్దుకొని సేవించెను. వెంటనే కన్నులు కనిపించినవి. పోయిన ఐశ్వర్యములన్నీ కలిగాయి. ఆనాటి నుండి ప్రతి సోమవారం ఆ దంపతులతో పాటే ఆ గ్రామస్తులు కూడా శివదేవుని మారేడు దళములతో పూజిస్తూ సకలైశ్వర్యములతో తొలతూగుతున్నారు. కాబట్టి ఈ సోమవార వ్రతము శివదేవుని పూజ ఎవరు చేస్తారో వారు ఇహమందు సర్వసుఖములు పరమందు మోక్షమును పొందుదురు. ఈ కథ వినిన వారికి చదివిన వారికి సాంబశివుడు సకలైశ్వర్యములు ప్రసాదించునని సూత పౌరాణికుడు శౌనకాది మునులకు బోధించెను. శివదేవుని కథ సమాప్తం. ఈ విధంగా సోమవార వ్రత కథ విన్న తరువాత స్వామికి నమస్కరించుకొని నీరాజనాన్ని సమర్పించాలి. ఆపై భక్తి శ్రద్ధలతో మరొక్కమారు స్వామికి సాష్టాంగ నమస్కారములు ఆచరించి తీర్థప్రసాదాల్ని స్వీకరించాలి. ఈ విధంగా మీరందరూ కూడా సోమవార వ్రతమును ఆచరించి అష్టైశ్వర్యములతో ఆయురారోగ్యములతో సుఖ సంపదలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. సమాప్తం.